హాయ్ హలో అందరికీ నమస్కారం. నేను మీ anchor and singer Manjula Yadav. Welcome to RLR media. వేదిక మాది పాట మీది ప్రోగ్రామ్ కి స్వాగతం. సో ఈ రోజు మనం ఎలకపల్లి గ్రామంలో ఉన్నాము. ఇక్కడ చెప్పాం కదా చాలా మంది సింగర్స్ ఉన్నారు. సో అందులో మరొక సింగర్ మన ముందు ఉన్నారు. తను ఉద్యమం పాటలు, విప్లవం సాంగ్స్, భజన పాటలు, కోలాట పాటలు, జానపద పాటలు, భక్తి అన్ని విధాల పాటలతో మన ముందున్నారు. సో మరి ఆ సింగర్ ఫస్ట్ ఏ పాటతోని తన పాటల ప్రయాణం ఏంది తన నోటితోనే తెలుసుకుందాం. నమస్కారం అండి, బాగున్నారండి?
నమస్తే, బాగున్నా మేడం.
ఏం పేరండి మీ పేరు?
గోవర్ధన్.
గోవర్ధన్ గారు. సో మొట్టమొదటిగా మా RLR media ప్రేక్షకులకి పరిచయం అవుతున్నారు. సో మీరు చాలా పాటలు పాడతారని చాలా మంది చెప్పారు. సో మరి మొదటగా ఏ పాటతోని మన ఇంటర్వ్యూ స్టార్ట్ చేయబోతున్నారు?
గోరటి వెంకన్న రాసిన సాంగ్ కంజరే తీపోలు అని ఒక సాంగ్.
ఓకే, గోరటి వెంకన్న సాంగ్స్ అంటే మీకు ఇష్టమా ఏంటి?
చాలా.
ఓకే.
కంచరేగి తీపి ఓలే లచువమ్మో, నీ కంఠమెంత మధురమే లచువమ్మ. పరేరు అలల మీద పండు వెన్నెల రాలినట్లు, ఉరే ఊట సెలిమెలల్లో తెట నీరు లొలికినట్లు, వెండి మెరుపుల నవ్వు నీదే లచువమ్మో, నీది ఎంత చక్కని రూపమే లచువమ్మ. ఆకు దెంపి అలము దెంపి మేకలకును మేత వేసి, దునియల్లని దుక్కులల్లో దుసరి పొదల పాన్పు పైన అలసి నీవు కునుకు పడితే లచువమ్మో, ఆ ఎండ కడ్డం తెప్పలోస్తవే లచువమ్మ. కంజరేగి తీపి ఓలే లచువమ్మో, నీ కంఠమెంత మధురమే లచువమ్మ. కొడిగూతకు ముందులేసి పెడనీళ్ళు కలాపు జల్లి, ముచ్చటైన ముగ్గులకు మునివేల గోరు పైన పొద్దే ముద్దై గోరెంటైతదే లచువమ్మో, పొడయండ నీ మెడహారమవుతదే లచువమ్మ. కంజరేగి తీపి ఓలే లచువమ్మో, నీ కంఠమెంత మధురమే లచువమ్మ. నీ కాలి అందెల సవ్వడికి తాబేలు ఇసకల గంతులేస్తది, జాలిగల నీ చూపులకు తోడేలు సాధు జీవులైతవి. దారిలో పల్లేరు ముల్లే, దారిలో పల్లేరు ముల్లే లచువమ్మో, నువ్వు కాలు మోపితే మల్లెలవుతవే లచువమ్మ.
దేనే కన్నా తీపి ఓలే మీ కంఠం ఎంతో మధురం.
ఇక భయం అవుతుంది మేడం,
అదే తెలిసింది నాకు.
సేక్ అవుతుంది. నేను కరెక్ట్ లేను, వీళ్ళు లేకుంటే బాగా పడుతుంది.
చాలా బాగుంది మీ వాయిస్, బాగుంది మీ పాట, మస్తు పాడుతున్నారు. సో నాకు చిన్న డౌట్ వచ్చింది, మీరు ఇంత రాగాలు తీస్తున్నారు కదా, సో ఈ రాగాలు అనేది కొంచెం కథలు చెప్పే వాళ్ళకి బాగా వస్తాయి, సంగీతం లేదా కథలు చెప్పే వాళ్ళకి బాగా రాగాలు వస్తాయి. సో మరి ఈ కథలు ఎవరన్నా మీకు కానీ లేదా అమ్మా
మా ఊరంతా అదే, మా ఊరు మొత్తం మా బ్యాచ్. ఇంకా మా వాళ్ళు ఉన్నారు, నాకంటే తోపులు.
అంతేనా? ఓకే, అంటే చాలా మంది.
మా నాన్న ఉన్నాడు, ఇంకో రత్నం అని ఒక ఆయన ఉన్నాడు. అంటే బ్యాచ్ ఉంది, ట్రూప్. నేను అందులో ఒక మెంబర్.
ఓకే, యాక్షగానం.
యాక్షగానం
సో యాక్షగానం కథ అందుకనే ఆ పాట తెలిసిపోతది వాళ్ళ వాయిస్ ఎమ్మటే, అంత దీర్ఘం అంత మధురంగా అంత రావడం అనేది ఆ కథలో చెప్పిన వాళ్ళకి ఖచ్చితంగా సాధ్యమవుతుంది. సో మీరు యాక్షగానం అన్నారు కదా, యాక్షగానం మీద ఒక పాట పాడండి. చెప్పారు కదా మీరు ఎన్ని స్టేజీలు చేసిర్రు, ఎన్ని ప్రోగ్రామ్స్ లోకల్ నేను ఎన్నిసార్లు పర్ఫామ్ చేసిర్రు?
అంటే లోకల్ అని చేసిన, ఒక 2 టైమ్స్ చేసిన. మా వాళ్ళు అయితే ఇక వందలు.
వందలు. ఓకే, అమ్మ నాన్న కూడా వస్తాయి పాటలు?
నాన్నకు అంటే ఊళ్ళో ట్రూప్ ఉంది, అక్కడ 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 ఒకడు అక్కడ ఒకడు, మా ఊళ్ళోనే, మా ఊరు వాళ్ళే.
నాన్న మీ వారు. ఓకే, సో మరి యాక్షగానం మీద ఒక పాట
పాడదాం, కొంచెం టైం ఆలోచించుకోవాలి.
ఆలోచించుకుంటే సరే. ఈ లోపు మరి ఇంకేం పాటలు వస్తాయి మరి మీకు? ఉద్యమం సాంగ్స్ వస్తాయన్నారు కదా, సో మరి మీరు ఉద్యమంలో ఏమైనా పార్టిసిపేట్ చేసిరా?
చేసిన కానీ ఒక లైన్ రెండు లైన్లే సరిగా గుర్తులేవు. పాడమంటే పాడదాం.
అంటే మీరు తెలంగాణ మూమెంట్ లో ఏమన్నా పాల్గొన్నారా అంటున్నారు?
పోయినా వేపూరు సోమన్నని
వేపూరు సోమన్ అంటే వెళ్ళిరా?
తనతో వెళ్ళాము. కాకపోతే ఎక్కడో లాస్ట్లో ఉంచండి ఉంటారు కదా వాళ్ళు టీము ఉండేది ముందు, మనం ఎక్కడో ఉండేది, అంత గుర్తింపు రాకపోయేది.
ఓకే, సో మరి మీరు పార్టిసిపేట్ చేసిరు కదా, సో ఉద్యమంకి సంబంధించి కూడా ఒక పాట పాడండి, యాక్షగానం పాట.
అట్లా సతీ సావిత్రి యక్షగానం, సతీ సావిత్రి నాటకం.
సరే, ఓకే పాడండి.
సావిత్రి. శ్రీలక్ష్మిలోలా శ్రీతవర్ణ పాల కరుణాలవారా కాపాడవేరా శ్రీలక్ష్మిలోలా శ్రీతవర్ణ పాల ఆది దేవుడవు నీవే అఖిలలో తేజుడరావే అనంతుడవు నీవే అనంతుడవు నీవే ఆదుకొనగరావే శ్రీలక్ష్మిలోలా శ్రితవర్ణ పాల దేవా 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 శ్రీలక్ష్మిలోలా చితవర్ణ పాల, ఆది దేవుడవు నీవే, అఖిలలో తేజుడరావే, అనంతుడవు నీవే, అనంతుడవు నీవే, ఆదుకొనగరావే శ్రీలక్ష్మిలోలా శ్రితవర్ణ పాల, గరుడ గమనుడవు నీవే, పురాశయనుడవే రావే, హరిమమ్ము బ్రో హరిమమ్ము బ్రో ఆదుకొనగరావే శ్రీలక్ష్మిలోలా శ్రితవర్ణ పాల.
సూపర్ వస్తున్నాయి మీ పాటలు, మీ కథలు. యక్షగానం స్టోరీ, యక్షగానం చాలా బాగుంది.
యక్షగానం.
అంటే కొంచెం ఏమన్నా అర్థం చెప్తారా?
ఆ శ్రీకృష్ణ భగవాను ఆ సత్యభామ అనే ఆవిడ కొలుస్తుంది ఫస్ట్ ఒక పూజ అన్నట్టు, పూజలో పొగుడుతుంది.
ఓకే,
ఆది దేవుడు నువ్వే, అఖిలలో తేజుడు నువ్వే, అనంతుడు నువ్వే, అంటే సృష్టి మొత్తం నువ్వే, భగవంతుడు నీకు నువ్వే నా దిక్కని ప్రార్థన పొగుడుతూ పూజ చేస్తుంది. రెండు మల్టీ అన్నట్టు.
మల్టీ సూపర్ మస్తుంది మీ గొంతు. అసలు నేను ఎక్కడ ఏమన్నారు, జలుబు అన్నారు, టెన్షన్ అన్నారు,
టెన్షన్ కొంత ఉంది, టెన్షన్ నాకు అందుకనే రాలే. నేను భయం అవుతుంది.
ఇక్కడ వాడుతుంటే మీ ఊరు మొత్తం వినిపిస్తటుంది, అంత గట్టిగా వాడేస్తున్నారు, మస్తు వాడుతున్నారు.
నేను ఇంకా పూర్తిగా నాకు వదులుతాను, ఇంకా లోపల భయం అనేది పోయింది, హార్ట్ బీట్ ఉన్నది ఇంకా లోపల.
మీరు
నేను రాను,
ఇన్ని స్టేజ్ ప్రోగ్రామ్స్ చేసి రేపుర సోమన్నతో చేసినారు మీ గ్రామంలో.
చేస్తా చేస్తా కానీ అదొక లెవెల్ వేరే లెవెల్ చేస్తాను. అంటే చెప్పకూడదులే మీడియా, కానీ అప్పుడొక అది వేరే ఇక ఒక ఉండి ఉండి తెర వెనక ఉండి ఉండి వచ్చేస్తాయి ఇక
అంతే. అగ్గో చూసిరా మీ ఊర్లో మీ గొంతు ఎక్కడికో వినబడింది, అక్కడి నుంచి వచ్చిర్రు, ఎవరు పాడిరు పాట అనుకో,
వాళ్ళంతా ఇక చాలే మేడం, వాళ్ళందరూ నాకు
ఎవరు లేరు. అయ్యో కనీసం మేము వదిలిపెట్టేది లేదు. మీరు టెన్షన్ ఆడకరే, మాకు తెలుస్తుంది మీరు టెన్షన్ ఆడేది. వాటర్ ఏమన్నా తీసుకుంటారా, లేకపోతే చాక్లెట్ ఉంది ఏమా? బిస్కెట్స్, చాక్లెట్, సినిమా సాంగ్స్ కూడా.
ఒక్క సినిమా సాంగ్ పాడదాం.
యక్షగానం పాట ఎంత చక్కగా పాడారు. సో మేము పాటలు విన్నాం మీ నోటితో. సో అదే విధంగా ఒక డైలాగ్ కూడా చెప్తే యక్షగానంలో, అది కూడా వినేసి నెక్స్ట్ సినిమా సాంగ్స్ లోకి వెళ్ళిపోదాం.
ఈ దానవీర శూరకర్ణ అనే సినిమా ఉంది, దాంట్లో నుంచి ఒక డైలాగ్.
సినిమా డైలాగ్స్ కూడా చెప్పేస్తారు మొత్తం.
అంటే ఇది పౌరాణికనే సినిమా తీసిరు కదా ఎన్టీ రామారావు, దాంట్లో నుంచి ఒక డైలాగ్.
ఓకే ఓకే, చెప్పండి.
ఏమంటివి ఏమంటివి, జాతి నెపమున సూత సుతన కింద నిలువ అర్హత లేదందువా, ఎంత మాట ఎంత మాట, ఇది శాస్త్ర పరీక్ష నీ క్షత్రియ పరీక్ష కాదే, కాదు కాకూడదు, ఇది కుల పరీక్ష అందువా, నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అట్టి జుభిక్షాకరమైన నీ సంభవం ఎట్టిది, మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము, ఇంత ఏల అస్మత్ పితామహుడు కురుకుల వృద్ధుడైన ఈ శాంతనవుడు శివసముద్రుల భార్య గంగా గర్భమున జనించలేదా, ఈయనది ఏ కులము? మాతో చెప్పిందివేమయ్యా? మా వంశమునకు మూలపురుషుడైన వశిష్ఠుడు దేవవేశయ్యకు ఊరసీపుత్రుడు కాడా? అతడు పంచమజాతి కన్య అయిన అరుంధతి యందు శక్తిని, ఆ శక్తి చండాలంగున యందు పరాశరుని, ఆ పరాశరుడు పల్లెపడిచి అయిన మత్స్యగంధి యందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుని విధురాలైన పితామయ్య అంబికతో మా తండ్రిని, పినపితామయ్య అంబాలికతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణచరుడని మీచే కీర్తింపబడుతున్న ఈ విదురదేవుని కనలేదా? సందర్భావసరాలను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో సంకరమైన మా కురువంశం ఏనాడో కులహీనమైనది. కాగా నేడు కులము కులము అని వ్యర్థవాదన మీదలకు.
వా వా వా, ఏమన్నా డైలాగ్ చెప్పిరా? ఇంత పెద్ద డైలాగ్ ఏకదాటి అంటే ఇంత ఫాస్ట్ గా చెప్పేసిరుగా. ప్రాక్టీస్ ఎంత టైం తీసుకున్నారు?
ఒక 2 డేస్ పట్టింది.
2 days అంతే. ఓకే, మరి ఇంతకుముందుకు ఏమైనా స్టేజ్ల మీద కూడా చెప్పారా ఈ డైలాగ్?
చెప్పిన, మా ఊరు స్టేజ్ల మీద చెప్పినా వస్తాయి మనకు.
Okay, so super.
తర్వాత
సో యక్షగానంలో పాట అయిపోయింది, సినిమా డైలాగ్ అయిపోయింది. సో ఇప్పుడు మీకు సినిమా సాంగ్ కూడా పాడుతా అన్నారు. సో ఫస్ట్ సినిమా సాంగ్ పాడే కంటే ముందు అసలు సినిమాలో హీరోలలో ఏ హీరో ఎక్కువ ఇష్టం మీకు?
ప్రభాస్.
ప్రభాస్. ఎందుకో?
ఆయన యాటిట్యూడ్ కానీ జెన్యున్గా తీస్తాడు మూవీస్, నాకు నచ్చినాయి.
ఓకే,
దాంతోపాటు మొన్న మన బార్డర్లో సైనికులకు 100 crores ఏమో దానం చేసిండు కదా, ఇంకా ఓన్ చేసేసుకున్నా తను.
నాకు కూడా ఫస్ట్ నుంచి అయినా ప్రభాస్ అంటే చాలా ఇష్టం. నా ఫేవరెట్ హీరో కూడా ప్రభాసే నిజంగా. సో మరి ప్రభాస్ అంటే ఇష్టం కదా, సో ప్రభాస్ గారి సినిమాలకి వెళ్ళి ఒక సాంగ్ పాడాలి.